Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనం ఈ నేషనల్ సైన్స్ మిషన్ కోసం తెలుసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మనం సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ఇంట్రొడక్షన్ పార్ట్ అనేది మనం కంప్లీట్ చేసి పెట్టడం జరిగింది. అలాగే హిస్టరీకి సంబంధించిన టాపిక్స్ అనేవి కూడా మనం పెట్టడం జరిగింది. అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, like and share. And మనకి APPSC గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి మనకి ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఆల్రెడీ మనం రన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఫ్రీ మెంటర్షిప్ రోజు డైలీ మార్నింగ్ ఒక షెడ్యూల్ ఇచ్చి దాని ద్వారా మీకు చదివే విధంగా మేము హెల్ప్ చేస్తాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, మాకు ఫ్రీ మెంటర్షిప్ కావా కావాలనుకునే వాళ్ళు మనకి డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా వాట్సాప్లో చదవచ్చు. ఫస్ట్ ఈ నేషనల్ సైన్స్ మిషన్ గురించి ఎందుకు తెలుసుకోవాలి, అసలు ఈ నేషనల్ అసలు సైన్స్ మిషన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రధాన సవాళ్ళు ఏంటి, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఎంత డెవలప్ అవుతుంది, మన ఈ ప్రపంచం సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ముందుకు వెళ్తుంది. స్పేస్ టెక్నాలజీ అంటున్నారు, అగ్రికల్చర్ టెక్నాలజీ, బయోటెక్నాలజీ, రోబోటిక్స్ అంటున్నారు. సో ఇవన్నీ కూడా ఇంత అభివృద్ధి చెందుతున్నప్పుడు మన భారతదేశంలో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఎలా డెవలప్ అవుతుంది, కొత్త కొత్త పాలసీస్, కొత్త కొత్త టెక్నాలజీ అనేది అసలు వస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి ప్రతి ఒక్క పీపుల్కి, ప్రజలందరికీ తెలుస్తుందా లేదా, ఇవన్నీ కూడా మనకి నేషనల్ సైన్స్ మిషన్ ద్వారా ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని చూపించడానికి గాను మనకి రెండు వే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మనకి ప్రధానమంత్రి సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ అడ్వైజరీ కౌన్సిల్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఏంటి మనకి రెండు వేల పద్దెనిమిదిలో దేన్ని మన దేన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంటే ప్రధానమంత్రి సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ అడ్వైజరీ కౌన్సిల్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. దీని కింద ఒక తొమ్మిది మిషన్లు అనే అనేటటువంటి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్స్, నెక్స్ట్ వివిధ మినిస్ట్రీస్కి అనుసంధానపరుస్తూ ఒక తొమ్మిది మిషన్లు అనేటటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తొమ్మిది మిషన్లు ఎందుకు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తొమ్మిది మిషన్లు ఏం చేస్తాయి అంటే మన డొమైన్ యొక్క స్థితిని అంచనా వేయడానికి, అంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది అంచనా వేయడానికి గాను ఈ తొమ్మిది మిషన్లు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పవచ్చు. నెక్స్ట్ ఏ రంగంలో ఏ సవాళ్ళు అనేవి అర్థం చేసుకోవడానికి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో వివిధ రంగాల్లో ఎటువంటి సవాళ్ళు అనేవి మన ఇండియా ఫేస్ చేస్తుంది, మన భారతదేశం ఫేస్ చేస్తుంది అనేది తెలుసుకోవడానికి, కొత్త కొత్త లక్ష్యాలు రూపొందించుకోవడానికి, నెక్స్ట్ సలహాలను సూచనలు ఇవ్వడానికి, సమస్యలను తెలుసుకోవడం, కొత్త కొత్త సూచనలు ఇవ్వడం, నెక్స్ట్ సలహాలను సూచనలు ఇవ్వడానికి కూడా ఈ తొమ్మిది మిషన్లు అనేవి మనకి ఉపయోగపడతాయి అనేది మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆ తొమ్మిది మిషన్లు ఏంటి, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. మొదటి మిషన్ నేచురల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్. దీని గురించి మనం తెలుసుకుందాం. మనకి ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అనేది ఇంత డెవలప్ అవుతుంది, కొత్త కొత్త టెక్నాలజీ అనేది మనం అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. ఈ టెక్నాలజీ అనేది మనకి మన ఇండియాలోనే మనకి ఇండివిజువల్గా మన సొంత టెక్నా పరిజ్ఞానంతో ఈ టెక్నాలజీ అనేది కూడా మనం డెవలప్ చేయడం జరుగుతుంది. అండ్ విదేశాల నుంచి కూడా మనం సహకారంతో కూడా మనం న్యూ టెక్నాలజీ అనేది డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి విదేశాల నుంచి టెక్నాలజీ అనేది దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇదంతా మనకి ఈ ఈ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉండడం జరుగుతుంది. మన మాతృభాషలో అనేది ఉండడం జరగడం లేదు. సో దీనివల్ల ఈ రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రజలకి, నెక్స్ట్ ఇల్లిటరేటర్స్కి ఈ టెక్నాలజీ యొక్క ఉపయోగం ఏంటి, అదంటే ఏంటనేది తెలుసుకోవడం చాలా కష్టమై అయిన పని. ఈ విద్యావంతులకు కూడా ఈ టెక్నాలజీ యొక్క టర్మ్స్ అవన్నీ కూడా తెలుసుకోవడం చాలా కష్టంతో కూడిన పని. సో దీన్ని ఈ ఈ అవరోధాన్ని తొలగించడానికి, ఇంగ్లీష్ ఒక్కటే ప్రామాణికం అనే ఆ అవరోధాన్ని తొలగించడానికి మనకి ఈ మాతృభాషలో ఈ టెక్నాలజీ అనే ట్రాన్స్లేషన్స్ అనేవి జరగాలనేది ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి యంత్రాల సహాయం తీసుకోవడం, అంటే గూగుల్లో ట్రాన్స్లేటర్ అనేది ఇప్పుడు మనకి ఎక్కువ ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మానవులు అను అనువాదాలు చేయడం, అంటే.
విద్యావంతులు ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మాతృభాషలోకి అనువదించడం ద్వారా దీన్ని ఈ అవరోధం నుంచి మనం గట్టెక్కొచ్చు. నెక్స్ట్ ఈ నేచురల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్స్కి సంబంధించి మంత్రిత్వ శాఖలు ఏంటి, ఏ మంత్రిత్వ శాఖలు అనేవి దీన్ని డెవలప్ చేయడానికి పనిచేస్తున్నాయంటే మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ వెరీ ఇంపార్టెంట్, విద్యా మంత్రిత్వ శాఖ, next department of science and technology. ఇవన్నీ కూడా మనకి నేచురల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్స్కి ఉపయోగపడతాయి. మాతృభాషలో అందించడానికి ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. నెక్స్ట్ రెండవ మిషన్ రెండవ మిషన్ ఏంటంటే క్వాంటమ్ ఫ్రాంటియర్. ఈ క్వాంటమ్ ఫ్రాంటియర్ అనేది ఏంటి అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏ దేశమైనా సరే, ఏ దేశంలో అయినా, ఏ పరిశ్రమలో అయినా, ఏ రంగంలో అయినా సరే మానవుల కంటే యంత్రాల యొక్క పని అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో మనకి ఈ యాంత్రీకరణను వ్యవస్థను ఈ యాంత్రిక వ్యవస్థను నియంత్రించడానికి మనకి క్వాంటమ్ ఫ్రాంటియర్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక ఇన్ఫర్మేషన్కి సంబంధించి దానికి భద్రత ఏ విధంగా కల్పించాలి. నెక్స్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే అంటే ఇంత పెద్ద ఇన్ఫర్మేషన్ మన ఒక కంట్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఈ కంప్యూటర్లో భద్రపరిచినప్పుడు దాని రక్షణకి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలి, ఇవన్నీ కూడా మనకి ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ ఫ్రాంటియర్స్ కిందకే రావడం జరుగుతుంది. కమ్యూనికేషన్, కొత్త మెటీరియల్స్ ఏమైనా వచ్చాయా, నెక్స్ట్ క్వాంటమ్ సెన్సార్లు, నెక్స్ట్ క్రిప్టో క్రిప్టోగ్రఫీ అభివృద్ధిలో ఈ క్వాంటమ్ ఫ్రాంటియర్లు అనేది ఎక్కువ నైపుణ్యాన్ని కలిగి ఉంటాయి. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ క్వాంటమ్ కంప్యూటర్ గురించి మనకి twenty twenty two twenty twenty one to twenty twenty two బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఒక దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి కంప్యూటర్ ఈ కా వ్యవస్థలో ఈ కంప్యూటర్లో భద్రపరచడం జరుగుతుంది. సో ఆ రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మిస్యూజ్ అవ అవ్వకుండా వేరే కంట్రీస్ దాన్ని మిస్యూజ్ చేయకుండా కాపాడుకోవడానికి, భద్రపరచడానికి క్వాంటమ్ ఫ్రాంటియర్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏంటి అంటే మనం department of science and technology, next ISRO, next department of atomic energy very important గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా వీటిని దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ప్రస్తుత ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మన ఏఐ టెక్నాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్ కీ రోల్ పోషిస్తుంది. ఎందుకంటే వైద్య రంగంలో అయినా, నెక్స్ట్ వ్యవసాయ రంగంలో అయినా, రక్షణ రంగంలో అయినా ఈ ఏఐ టెక్నాలజీ అనేది బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. సో చెందడం జరుగుతుంది. సో హెల్త్ కేర్లోని, ఎడ్యుకేషన్లోని, అగ్రికల్చర్లోని, ఇంకా స్మార్ట్ సిటీ, స్మార్ట్ ఫోన్స్, ఇంకా అన్నిటిలో ఒకటేంటి అన్నిటిలో కూడా ఈ ఏఐ టెక్నాలజీ అనేది మనకి వెరీ ఇంపార్టెంట్. అయితే అంతర్జాతీయ స్థాయిలో ఒక దేశం ఇంకో దేశంతో సహకార సం సహాయం అనేది పెంపొందించుకోవడానికి, అది విద్య అయినా, పరిశ్రమల్లో అయినా, వైద్య అయినా, ఏ రంగంలో అయినా కొత్త పరిజ్ఞానాన్ని సృష్టించడంలోని అందు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా ఈ ఏఐ టెక్నాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏంటి అంటే NITI Aayog and electronics and information technology మంత్రిత్వ శాఖ, next department of science and technology, next department of biotechnology, very important. Next fourth mission వచ్చేసి national biodiversity mission, very important. భారతదేశంలో జీవ వైవిధ్యం ఏ విధంగా ఉంది, అసలు సమగ్రంగా డాక్యుమెంటేషన్ ఉందా, ఒక జీవికి సంబంధించి దాని యొక్క జీన్ గురించి, దాని యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి, దాని పూర్వీకుల గురించి, మొత్తం వీటన్నిటి గురించి ఒక మ్యాపింగ్, ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా ఉంది, అసలు ఉందా లేదా అనేది ఈ మిషన్ కిందకే రావడం జరుగుతుంది. అయితే ఈ జీవ వైవిధ్యం యొక్క పంపిణీ మరియు సంరక్షణ అంచనా వేయడం ఎలా ఉందనేది ఒక అంచనాకు రావడం కూడా ఈ మిషన్ యొక్క ఉద్దేశం. నెక్స్ట్ పర్యావరణానికి సంబంధించిన డేటా, నైపుణ్యం, ఒక జీవికి సంబంధించిన కేడర్, దాని డెవలప్మెంట్ అవన్నీ కూడా రావడం జరుగుతుంది. శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థని స్థాపించడం కోసం ఈ బయోడైవర్సిటీ అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రజలతో మమేకం అవడం. ఇప్పుడు బయోడైవర్సిటీ బయోడైవర్సిటీ అనేది ప్రజలతో అండ్ పర్యావరణంతో ముడిపడిన విషయం. సో ప్రజల్లో ఒక అవగాహన అనేది తీసుకురావడం వెరీ ఇంపార్టెంట్. వ్యవసాయ ఉత్పత్తుల్లో జీవనోపాధిని మెరుగుపరచడం, ఇవన్నీ కూడా మనకి నేషనల్ బయోడైవర్సిటీ మిషన్ కిందకే రావడం జరుగుతుంది. అయితే దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏంటి? పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పులు మంత్రిత్వ శాఖ, నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ అనేవి వీటిని దీనిని లీడ్ చేసే ఏజెన్సీస్గా మనం చెప్పవచ్చు. Next next mission fifth mission వచ్చేసి ఎలక్ట్రికల్ వాహనాలు, అంటే ఈ వెహికల్స్ ఈ వెహికల్స్కు సంబంధించి ఈ ఇవి పరిశ్రమల యొక్క సహకారాన్ని ఉపయోగించుకొని అరుదైన ఎలక్ట్రానిక్ మోటార్స్ అండ్ ఎలక్ట్రానిక్ కార్లు, ఎలక్ట్రానిక్ స్కూటర్లు, బ్యాటరీలు, power electronic high voltage systems వంటి వాటన్నిటికీ సంబంధించి ఉపయోగించే మిషన్స్ని ఈ ఎలక్ట్రానిక్ వాహనాల కిందకి రావడం జరుగుతుంది. శిలాజ ఇంధనాల వినియోగాన్ని తగ్గించడానికి, అంటే వాటి నుంచి ఉత్పత్తి ఉద్గారాలను తగ్గించడానికి. అంటే శిలాజ ఇంధనాలు అంటే ఏం లేవు, కోల్ అండ్ డీజిల్, పెట్రోల్ వీటిని ఉపయోగించడం వల్ల మనకి కార్బన్ ఉద్గారాలు అంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ అనేవి మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది. సో వీటిని తగ్గించడానికి కానీ ఈ ఎలక్ట్రికల్ వాహనాలు అనేవి రావడం జరిగింది. నెక్స్ట్ స్వ ఈ ఎలక్ట్రికల్ వాహనాల్లో స్వదేశీ సామర్థ్యం అనేది పెంపొందించడం. నెక్స్ట్ బ్యాటరీలను రీసైకిల్ చేసి మళ్ళా ఉపయోగించడం అనేది ఈ దీని యొక్క లక్ష్యంగా మనం చెప్పవచ్చు. అయితే వీటిని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏంటి? దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, next department of science and technology, భారీ పరిశ్రమల శాఖ, నెక్స్ట్ విద్యుత్ మంత్రిత్వ శాఖ, నీతి ఆయోగ్. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. Sixth mission bio science for human health, very important. Genome యొక్క సమగ్ర రెఫరెన్స్ మ్యాప్, జీనో జీనోమ్ల యొక్క సమగ్ర రిఫరెన్స్ మ్యాప్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఒక జీవికి సంబంధించి వాళ్ళ యొక్క జీన్ వాటి యొక్క ఎలా అవడం అవడం జరుగుతుంది, దాని యొక్క పుట్టుక ఏంటి, అది ఎలా రీసైకిల్ అవడం జరుగుతుంది, ఇవన్నీ సంబంధించి జీనోమ్ల యొక్క సమగ్ర రిఫరెన్స్ అనేది ఒక మ్యాప్ ద్వారా ఇవ్వడం. నెక్స్ట్ వివిధ వాతావరణాలకు సంబంధించి మానవుల యొక్క శరీరం ఏ విధంగా ప్రభావం అంతో చూపుతుంది అనేది కూడా అర్థం చేసుకోవడం. నెక్స్ట్ అరుదైన మరియు వారసత్వ వ్యాధులను గుర్తించడం మరియు అవి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవడం. నెక్స్ట్ రోగ నిర్ధారణ చేయడం. నెక్స్ట్ ఆ రోగానికి సంబంధించిన చికిత్స చికిత్స అనేది చేయడం చేయడానికి కూడా ఈ bio science for human health అనేది ఉపయోగపడుతుంది. అయితే దీన్ని లీడ్ చేసే agencies department of biotechnology, department of health care, next department of science and technology. Very important, గుర్తుపెట్టుకోవాలి. Next mission waste to wealth. Seventh mission waste to wealth అంటే ఏం లేదు, ఒక పదార్థంని రీసైకిల్ చేసి, అంటే వేస్ట్గా పడునేదాన్ని రీసైకిల్ చేసి కొత్త ఉత్పత్తిని చేయడాన్ని మనకి ఈ వేస్ట్ వెల్త్ అనేది కాన్సెప్ట్, వెరీ ఇంపార్టెంట్. శక్తి ఉత్పత్తికి, నెక్స్ట్ వ్యర్థాలను శుద్ధి చేసి సాంకేతికతను ఉపయోగించి అభివృద్ధి చేయడానికి, కొత్త ప కొత్త ప్రొడక్ట్స్ని ఉత్పత్తి చేయడానికి ఈ మిషన్ అనేది ఉపయోగపడుతుంది. భారతదేశంలో వ్యర్థాల క్రమబద్ధీకరించడానికి అంటే ఈ ఎలక్ట్రికల్, ఈ waste and normal plastic waste, ఇలా ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క ప్రొడక్ట్ నుంచి మనకి వేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ వేస్ట్ అనే దాన్ని పడేయకుండా, మన ప్రకృతికి హాని కలగకుండా చూసుకోవడానికి, నెక్స్ట్ దాని నుంచి సంపదను అనేది క్రియేట్ చేసుకోవడానికి ఈ మిషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ దీని ద్వారా ఆర్థిక అభివృద్ధిని పొందడం, నెక్స్ట్ కార్బన్ ఉద్గారాలను తగ్గించడం కూడా, మన క్లైమేటిక్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ అనేది తగ్గించి మనకి ఈ ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి ఈ మిషన్ అనేది very important. Next Swachh Bharat smart city development project. Next ఈ ఈ మిషన్ అనేది సహాయపడుతుంది. స్వచ్ఛ భారత్కి, స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి కూడా మిషన్ సహాయపడుతుంది. వ్యర్థాలను రీసైకిల్ చేయడం అనేది ఈ వేస్ట్ టు వెల్త్ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏమిటంటే Department of Biotechnology, Department of Science and Technology, పర్యావరణం మరియు అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ, నెక్స్ట్ పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, స్వచ్ఛ భారత్ అభియాన్ కూడా దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్గా మనం. ఎయిత్ మిషన్ నుంచి లోతైన సముద్ర అన్వేషణ. ఇప్పుడు ఎందుకు ఇది ఈ మిషన్లో చేర్చడం అవసరమా అంటే అవసరమే. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న దేశ అభివృద్ధి చెందాలి అంటే బ్లూ బ్లూ ఎకానమీ కూడా వెరీ ఇంపార్టెంట్. అంటే సముద్రం ద్వారా వచ్చే సంపద, నెక్స్ట్ దాని ద్వారా వచ్చే ఆదాయం, దాని ద్వారా విదేశాలతో జరిపే వాణిజ్యం, ఇవన్నీ కూడా మనకి వెరీ ఇంపార్టెంట్. సో లోతైన సముద్ర అన్వేషణ అనేది మనకి ఎనిమిదవ మిషన్గా మనం చెప్పవచ్చు. వాతావరణ మార్పులకు సంబంధించి సముద్రంలో దీర్ఘకాలిక మార్పులు ఏమైనా జరుగుతున్నాయా? ఒకవేళ ఆ మార్పులు ఏమైనా జరిగితే వాటి నుంచి వచ్చే సమస్యలు ఏంటి? దానివల్ల ఈ జీవ వైవిధ్యం ఏమైనా దెబ్బతింటుందా? సముద్రపు జీవ వైవిధ్యం ఏమైనా దెబ్బతింటుందా? నెక్స్ట్ నిర్జీవంగా ఉండే ఖనిజ ఖనిజాలు అంటే మినరల్స్కి ఏమైనా దెబ్బతింటున్నాయా? వనరుల దోపిడీ జరగకుండా ఆపడం కోసం, వీటన్నిటి కోసం ఈ సుస్థిర అభివృద్ధి వినియోగం కోసం ఇప్పుడు మనకి ఈ సముద్రం పైన ఎక్కువ మత్స్య సంపద అనేది ఉపయోగించుకోవడం జరుగుతుంది. దాన్ని ఎక్కువ దోపిడీ చేయకూడదు. సుస్థిర సుస్థిర అభివృద్ధి అంటే సస్టైనబుల్గా ఉపయోగించుకోవాలి దానికి దానికి సంబంధించి. నెక్స్ట్ డీశాలిటేషన్ టెక్నాలజీ మరియు పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి, వీటన్నిటికి సంబంధించి ఈ మిషన్ అనేది, ఈ ఎయిత్ మిషన్ లోతైన సముద్ర అన్వేషణ అనే మిషన్లో మనం చూడడం జరుగుతుంది. దీన్ని లీడ్ చేసే ఏజెన్సీస్ ఏంటంటే Ministry of Earth Earth Science, next నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, next Oil and Natural Resources Corporation, next Department of Space, next Defence Research and Development Organisation, Biological Survey of India, National Biodiversity Authority. Very important, గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో ఎక్కువగా ఇలాంటివి క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. Very important. Next ninth mission వచ్చేసి A G N I, very important. New India Innovation వృద్ధిని వేగవంతం చేయడం. అంటే ఇండియాలో ఉండే స్టూడెంట్స్ లేదా విద్యార్థులు లేదా ఎవరైనా కావచ్చు, ఒక ఇన్నోవేటివ్ థాట్తో వస్తే, ఒక ఇన్నోవేటివ్ ఐడియాతో వస్తే వాళ్ళకి సహాయం అందించడం. ఆలోచనలు ఇన్నోవేటివ్గా ఉన్న ఆర్థికంగా వాళ్ళకి సహాయం లేకపోతే అవి ఆలోచనలో మాత్రమే ఉండిపోతాయి, ఆచరణలోకి రావు. సో ఇటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సహాయం, ప్రోత్సాహం అందించడం. నెక్స్ట్ ఇండియాలో ఉన్న టెక్నాలజీని ఇతర కంట్రీలకి ఎగుమతి చేయడం, ఇతర కంట్రీ ప్రజలకి వెల్ ట్రైనింగ్ ఇవ్వడం, ఇతర కంట్రీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకి ఈ మిషన్ కిందకి రావడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇన్నోవేటివ్ ఐడియాస్తో వచ్చే ప్రతి ఒక్కరికి అవకాశాన్ని అందించి మన భారతదేశాన్ని ఇన్నోవేటివ్గా ముందుకి అభివృద్ధి చెందే విధంగా మనం సహాయం అందించడం ఈ నైన్త్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. ఇది ఈ మొత్తం ఈ నైన్ మిషన్స్ మన ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవడానికి, నెక్స్ట్ నేషనల్ లెవెల్లో అభివృద్ధి చెందడానికి ఈ తొమ్మిది మిషన్లని కూడా ఐడెంటిఫై చేసి గుర్తించడం జరిగింది. వీటికి ఈ లీడ్ చేసే ఏజెన్సీస్ని కూడా పెట్టడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అయినా ఎలా వస్తుంది అనేది మనం అంచనా వేయడం కొంచెం కష్టం. సో దీనిపైన మీరు గూగుల్లో అయినా ఎక్కడైనా ఎంసీక్యూస్ ఏమైనా ఉంటే సర్చ్ చేసి మీ నోట్స్కి ఇది రాసుకున్న తర్వాత, దీనికి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎంసీక్యూస్ కూడా అక్కడే రాసుకుంటే మీకు ఎగ్జామ్ టైంలో వెరీ యూస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you so much. All the very best.